అమ్మా ఇట్లాంటి
హాయ్ అనండి. హాయ్. ఓకే.
ఎక్కడ కడదాం? పట్టుకో పట్టుకోయే పోతు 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 పోయి
మనోరు అమ్మో, ఈ పిల్లముడు చివరికి వెళ్ళిపోతున్నా, భయం వేసేస్తుంది పిల్లలతుంటే. అగో అంగో అది పడిపోతుంది, దాన్ని పట్టుకోండి బాబు, నాకు భయం వేస్తాను కొత్త నాకు నమ్మ నా భయం వేసేస్తుంది. అమ్మో అమ్మో.
పిల్లలు రాకుండా బాబు, నడండి బాబు.
బయటకు వెళ్ళారండి. డన్. తమ్ముడు ఒకసారి ఉండవా తమ్ముడు?
నాది ఛానల్ ఉంది నాన్న. నాన్న మాట్లాడు.
ఈ కొయ్యలు దేవుణ్ణి ఊరేగింపు అప్పుడు దాన్ని చేశాడు.
మహాబ్రాహ్మణుడు కాని ఊరకుండుడయ్యా, నాకు ఎవ్వరు సహాయము అక్కరలేదు. నా సత్యమే నన్ను రక్షింపవలయును. కానీ ఇటులెంతైన ధనంబు వచ్చునను రాది. కాదిరా చోతున కటి కష్టంబులు తెచ్చినేనియు దివ్య భోగంబులన్నిటికీ నా కాజడదారి ఎచ్చినను నేనే నేనీ సత్యముందప్పా,
అడులెంతవరకు
నేనీ సత్యముందప్పా. ఇటు సూర్యుండటు తోచనేని వినుండి వీరు నుందాటికి. ఆ.
ఏమోయి నీవంతటి సత్యసంధుడవైనను ధనము ధనము పట్ల కొంత సడలు విడవచ్చును. ఆ ఏమిటోయి సర్వే జన కాంచనమాశ్రయంతి. అలాగున కౌశికుడే పాలయ్య ధనాసకింక వలదుడుగుము నీకేలా ఈ వేదాంతము. పాలల్లని పిల్లి గలదే పరికెల్పగా, పాలల్లని పిల్లి గలదే పరికెల్పగా, పాలల్లని పాలల్లని పిల్లి కలదే, పాలల్లని పిల్లి కలదే, పాలల్లని పిల్లి కలదే, పాలు పిల్లి పాలు పిల్లి పాలు.
శ్రీమద్ రమారమణ గోవింద హరి. బాగున్నాయి మీ భజన కాలక్షేపము.
ఏమిటేమిటేమిటేమిటి మాది భజన కాలక్షేపంలా ఉందా? ఏమిటయ్యా? తీసని చెరుకు పానకము నోట పోయిచుండ విషమని గ్రక్కువర్ణ ఎవరేమి చేదురు? ఏమోయి నీ భార్యనంత గబ్బెదో ధర చెప్పవయ్యా.
నక్షత్రేశ్వర, ధర చెప్పువయ్యా.
ఓ బ్రాహ్మణోత్తమలారా, ధర చెప్పుచుంటే శ్రద్ధగా వినము.
ఏమయ్యా, మనం మనం కాస్త ఒక గూడి పక్షులం, అందుచేత ధర చెప్పే విషయం ఉంది చూడు, కాస్త ఆచితూచి దగ్గరికి వెళ్ళు, దగ్గరికి వెళ్ళు,
గురుగారు మీరు ఆగండి, ఆగండి. మనము మనము ఒక గూటి పక్షులు, మీరు బ్రాహ్మణులే, మేము బ్రాహ్మణులమే. ధర విషయంలో కొంచెం చూచి ధర చెప్పు.
కాస్త ఆచితూచి చెప్పవయ్యా ధర.
అలాగనయ్యా, ధర చెప్పుచుంటే వినము.
ఓహో,
తంతాబలంబుపై బలపంతుండ తండు నిలిచి పై క్రింద తన వెంకటి గొప్ప అంతటి అర్థంబులిచ్చి
గురుగారండి, గురుగారే, గురుగారండి, ఏమయ్యా చేతులు మా గురుగారి ప్రాణాలు లేపేశావు కదా అయ్యా.
ఏమేమని ఏమి ఏమని గురుగారండి ఎంత పని చేశారయ్యా గురుగారు? ఆయన చెప్తానే ఉన్నాడు. ఈ లోకం పోయావా గురుగారు? ఎంత పని చేశారయ్యా గురుగారు? గురుగారండి, అమ్మగారు వస్తుంది.
ఏయ్, ఏమిట్రా ఇదేమిట్రా ఇక్కడ అమ్మగారు ఏమిట్రా? ఒరే కేశవా, ఇదేం చౌక బేరం లేదు, మనం పోదాం పద, మరొక వీధిలో కొందాం.
గురుగారు.
దాసిలా కొరత ఇక్కడ.
చంగపు కట్టకు చుట్టుకుంటున్నా ఏమి?
ఓహోహో, మా యాయవారపు జోల చూసి మమ్ము ధనహీనుడుగా నుంచి కాబోలు. దాసిని పంపించి మేము ధనం ఇచ్చేసేస్తాం. రే ఆశ, ధనం ఇచ్చేసాయి.
అలాగే గురుగారు.
హరిశ్చంద్ర, నేను పోయి ధనమందుకొని వచ్చేదను. నేను వచ్చే వరకు నీవు ఆ విశ్వేశ్వరుని దేవాలయం నందు ఉండుము.
అటులనేనయ్యా.
దాసి కదలు.
ఓ ఓ ఓ
వచ్చుచున్నాను మహాత్మా, కొంచెం ఆగుడయ్యా, వచ్చుచున్నానయ్యా. నాథ, మంద భాగ్యనైనను మందభాగ్యనైనను మేటుతో మీ దృష్టి నుండి సైతం తొలగింపబడి పరాధీనైపోతిని.
దేవి.
ప్రాణపతి, ప్రాణపతి, మాకింక దిక్కెవరు స్వామి, మాకింక దిక్కెవరు? కదలవేయని కదలవేయని విప్రుడదలించుటకు మున్నే కనులారమి మోము కాననిందు. కదవేయని విప్రుడదలించుటకు మున్నే మీ నోట నుడితే నెలాన నిన్ను. నడువవేమి అని విప్రుడడలి పెట్టక.